మహాశివరాత్రి నాడు శివయ్య కటాక్షం ఈ రాసుల వారిపై తథ్యం. ముఖ్య గ్రహాల సంచారం అన్ని రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. నేడు మహాశివరాత్రి పర్వదినం కూడా. నేడు సూర్యుడు కుంభరాశిలో సంచరిస్తూ సమాజం, నాయకత్వం మరియు కొత్త ఆలోచనలపై ప్రభావం చూపుతాడు. చంద్రుడు రాశిమార్పు చేసే అవకాశముంది. బుధుడు కమ్యూనికేషన్, వ్యాపార లావాదేవీలపై ప్రభావం చూపుతాడు. మాటలలో జాగ్రత్త అవసరం. శుక్రుడు ఆర్థిక సంబంధాల విషయాల్లో అనుకూల ఫలితాలివ్వగలడు. కుజుడు ధైర్యం పెంచుతాడు, కాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. గురుడు శుభప్రభావంతో అభివృద్ధి అవకాశాలు కలిగించగా శని క్రమశిక్షణ, బాధ్యతలపై దృష్టి పెట్టేలా చేస్తాడు. రాహుకేతు ఆకస్మిక పరిణామాలకు కారణమవ్వవచ్చు. ఇక నేడు శివరాత్రినాడు గ్రహాల సంచారం కారణంగా కలిసి వచ్చే ఆ రాసులేమిటో తెలుసుకుందాం. మేషరాశి. శివరాత్రి వేళ మేషరాశి జాతకులకు ఈరోజు పనుల్లో చురుకుదనముంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మేషరాశి వారికి ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. వృషభరాశి. వృషభరాశి వారికి శివరాత్రి వేళ ఆర్థికంగా లాభసూచనలు ఉన్నాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. నేడు వీనికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మిథునరాశి. శివరాత్రి వేళ మిథునరాశి జాతకుల నిర్ణయాల్లో ఆలోచన అవసరం. మిథునరాశి వారి స్నేహితులతో చర్చలు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త పాటించాలి. కర్కాటక రాశి. శివరాత్రి వేళ కర్కాటక రాశి జాతకులు శుభవార్తలు వినే అవకాశముంది. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. వీరికి నేడు పనులు సాఫీగా పూర్తవుతాయి. సింహరాశి. సింహరాశి జాతకులకు శివరాత్రి వేళ ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారుల మద్దతు ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించాలి. కన్యారాశి. కన్యారాశి వారికి శివయ్య అనుగ్రహంతో వ్యాపారంలో పురోగతి ఉంటుంది. పాత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశి. తులారాశి జాతకులకు భాగస్వామ్య వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ధనలాభం సాధ్యమవుతుంది. వృశ్చిక రాశి. శివరాత్రి వేళ వృశ్చిక రాశివారు కొత్త పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ మద్దతు లభిస్తుంది. నేడు వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి నేడు అనుకోని ఖర్చులుంటాయి. సహనంతో వ్యవహరిస్తే సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మకర రాశి. మకర రాశివారు శివరాత్రి వేళ ఉద్యోగ మార్పులపై ఆలోచనలు చేసే అవకాశముంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుంభరాశి. కుంభరాశి జాతకులకు శివరాత్రి వేళ కొత్త పరిచయాలు కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. మీనరాశి. శివరాత్రి వేళ మీనరాశి జాతకులు శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబంలో సంతోషముంటుంది. ఆర్థిక లాభం సూచిస్తుంది. గమనిక: ఈ సమాచారం జ్యోతిష్య నిపుణులు ఇంటర్నెట్లో లభించిన ఆధారంగా రూపొందించబడింది. దీనిని Telugu State ధృవీకరించలేదు. వ్యక్తిగత జాతకాల బట్టి ఫలితాలు మారవచ్చు.